ఫస్ట్ వచ్చేసి మిరదోటకి స్టార్ట్ చేసాం. సో ఒక 2 ఏళ్ళు వరుసన మిరదోటకి వేసాను, వేరే వాటికి ఇలా పక్క తోటలకి మన తోటకి పెంపు తేడా ఒకటి, పక్కేరు వచ్చేదానికి బలం కూడా తీసుకునే వెసులుబాటు కల్పిస్తుంది.
మన తోట.
నేల గుల్లబారుతుంది, బాగుంది చూశాను. మేము ఇదివరకు పోటీలు పడి ఫస్ట్ 3 సంవత్సరాల క్రితం వాడినప్పుడు చెప్పారు. చెప్పినా కూడా నేనేం చేశానంటే అట్నే చెబుతారులే ఇవన్నీ మందులు మనకు తెలియదు ఏముంది, కాకపోతే వాడాలి కాబట్టి వాడుతున్నాం. తగ్గించపోయేతలకి మనకేం పెద్ద తేడా కనపడలేదు. 3 సంవత్సరాల క్రితం ఇది జరిగింది. కాకపోతే ఇంక నిరుడు 8 కట్టలు వేసి ముందటే నిరుడు ఏం చేసాం, నిరుడు 6 కట్టలతోటే వేసాం. మన పక్క తోట అయినా 25 కట్టలు వేసాడు. అతనిది 25 క్వింటాలు అయింది, నాది 25 క్వింటాలు అయింది. ఇంకోటి ఏంటంటే బాగా ఆకు ఎదుగుదల అనేది బాగుంది. వేరే వ్యవస్థకి ఆకుకి అది మాత్రం పెంపు బాగా ఉంది, సూపర్గా ఉంది. రాజుపాలెం వాళ్ళు, కొప్పరం వాళ్ళు, మద్దిరాల, రాజాపేట, గోపాలవారిపాలెం మొత్తం ఏదన్నా కానీ ఒక 60-70 మంది రైతులు ఉన్నారు. ఈ రైతులు మొత్తం మనం మళ్ళీ లెక్క పెంచిస్తాం కాబట్టి నారు ఈ ట్రీట్మెంట్ మొత్తం మనమే చేయాలి కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ చెప్పేశాను. రేపు నారు బెక్కపోయే ముందు లాస్ట్ దుక్కిలో చల్లుకుంటామని చెప్పారు. అరటికి 2 ఎకరాలు, జామ తోట ఎకరన్నర, బొప్పాయి ఒక ఎకరం. నెక్స్ట్ ఉల్లికి కూడా వేద్దామని ఆలోచన. వేయటం అయితే కామన్ అయిపోయింది ఇప్పుడు. అంటే మాకు ప్రోడక్ట్ బాగుంది, ముందర బలం తగ్గుతుంది, నేను ఎరువు ఎక్కువ దాల్తాం ఆ గుణం ఉంది కాబట్టి దీని ఈ ప్రోడక్ట్ మనకి బాగా నచ్చింది. మనకి ఏంటంటే మెయిన్ పంటలో దిగుబడి కనపడుతుంది, పెట్టుబడి తగ్గుతుంది. రైతుకు మెయిన్ కావాల్సింది ఏంటంటే కూలి పెరుగుతున్నప్పుడు పెట్టుబడి తగ్గాలి. కూలి పెట్టుబడి రెండు పెరిగినాయి అనుకో రైతు బతికే పరిస్థితి కాదు. పెట్టుబడి తగ్గుతుంది కాబట్టి మన కూలి పెరిగినా కూడా మనం తట్టుకోగలుగుతున్నాం ఇటు నిలబడి ఇట్టా.